నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పరదాల చాటున పరిపాలన చేశారు, కానీ ఆయన ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారి లాగా ఒక మూడున్నర నాలుగు గంటలు మీడియా మిత్రులతో సమావేశం ఏర్పాటు చేసి అడిగిన అన్ని ప్రశ్నలకు ఎప్పుడైనా సమాధానం చెప్పారా? ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతిసారి ఎదురు దాడి చేయడమే తప్ప తాము ఏం చేశాం, జిల్లా పరిషత్తులను తాకట్టు పెడుతున్నారు, ఇది తాకట్టు పెడుతున్నారు, అది తాకట్టు పెడుతున్నారు, మద్యపాన నిషేధం అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే కానీ ఓట్లు అడగన అన్న జగన్మోహన్ రెడ్డి మొత్తం జిల్లా పరిషత్తులు, హై స్కూల్స్ అన్ని తాకట్టు పెట్టేశాడు, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేశాడు. ఆ తాకట్టు పెట్టింది ఎలాగంటే మద్యపానం నుంచి వచ్చిన డబ్బులతో తీరుస్తా ఉన్నాం పాతికేళ్ళకి. ఇలాగ ఎన్నో చేసింది, అవన్నీ కనపడటం లేదు. ఇప్పుడు వచ్చి మీడియా ముందుకు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి కానీ రత్తాల తాలూకాలు కానీ. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో నేను ఏం చేశాను, నా శాఖల్లో పనితీరు పని ఏం చేశాను, నా రాష్ట్రానికి ఏం చేశాను, నేను ప్రతి ప్రతినిధిగా ఉన్న నియోజకవర్గానికి పిఠాపురంకి ఏం చేశానని చెప్పి బ్రహ్మాండంగా విడుదల చేశారు. అన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్లో పెట్టారు. పిఠాపురంలో ఆయన చేసిన అభివృద్ధి కళ్ళకు కనబడుతుంది. పల్లెలకి పదమూడు వందల మూడు వందల పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి గ్రామ సభలు పెట్టి పనులు తీర్మానం చేసి అది అమలయ్యేలా చేశారు. ఇప్పుడు అంటే ఏది చేయకుండా కేవలం మీడియాను మాయ చేసి డబ్బులు పెట్టుకొని, డబ్బులు తెచ్చి మనుషులు తెచ్చుకొని నాటకాలు ఆడిన జగన్మోహన్ రెడ్డి కానీ రాకపోతే వైసీపీ నాయకులు కానీ సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ నాయకుడు ప్రజల ముందుకు వచ్చి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అడిగిన ప్రశ్నలకు ఎప్పుడైనా సమాధానం చెప్పాడా? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ నాలుగేసి గంటలు మూడేసి గంటలు మీడియాతో ఇంక్లూడింగ్ సాక్షి ఒక్క మాట ఎదురే చెప్పలేకపోయారు, అక్కడ వచ్చి అడగలేకపోయారు. ఎందుకంటే ఎప్పుడు సాక్షిలో అధిపతి ఎవడైతే ఉన్నాడో వాడు ఎప్పుడు వచ్చి మీడియా ముందుకు రాలేదు కదా. కాబట్టి రాళ్ళు వేయడం కాదండి, మీరు చేసిన దరిద్రాన్ని, మీరు చేసిన నాశనాన్ని, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అధపాతాలను తొక్కేశారు. దాన్ని మళ్ళీ పునర్నిర్మించే కార్యక్రమం చేస్తున్నారు. వీలైతే దానికి సహకరించండి, రాకపోతే నోరు మూసుకోండి. మీరు చేసిన అకృత్యాలకి, అధర్మాలకి, అరాచకాలకి శిక్షలు అనుభవించండి.
జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్తున్నా, మీకు చేత కాకపోతే మీరు ఉన్నారు కదా, మీరు కుక్కలు వదిలేయండి, వాగుడు కుక్కలు ఉన్నారు కదా, వాగుడుగాయలందరినీ వదిలేయండి. వదిలేస్తే వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఒక్కటే చెప్పమానండి, ఎప్పుడైనా మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆరు నెలలకు ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రజలకు తెలియజేశారా? మీరు అసలు ప్రజల తాలూకా ప్రతినిధి అనుకున్నారా, నియంత అనుకున్నారా? మీరు ఒక నియంతలాగా పాలన చేసి మీరు ఇప్పుడు మాట్లాడడానికి అసలు ఏ రకంగా కూడా అర్హత లేదు. వైసీపీ నాయకులందరూ కూడా నోర్లు మూసుకొని ఇంట్లో కూర్చున్న మంచిది. త్వరలో పవన్ కళ్యాణ్ గారు ప్రతి జిల్లాకి తిరుగుతున్నారు, ప్రతి జిల్లాలో ప్రజలు నిలదీసే పరిస్థితి వస్తుంది వైసీపీ నాయకులకి. అందుగురించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ లైన్ కట్టి వచ్చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అక్కడ. కానీ ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది ఏంటంటే, టీవీల్లో కూర్చొని కబుర్లు ఆడకుండా, సొంత మనుషులు పెట్టుకొని కబుర్లు ఆడకుండా, మన కార్యకర్తలు అందరికీ ఇది ఉద్యోగాలు ఇచ్చేసాం, మిగతా వాళ్ళు ఉంటే తర్వాత చూసుకుంటానని చెప్పి ఎవరైతే విజయసాయి రెడ్డి గారు విశాఖపట్నంలో చెప్పారో వాలంటీర్లుగా పెట్టేసుకున్నాం. అలా కాకుండా వాళ్ళ భవిష్యత్తు గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడు ఆలోచించలే. ఎప్పుడు కూడా ఎలాగ దోచుకుందాం, ఎలాగ దాచుకుందాం, ఎలాగ తిందాం, ఇది తప్ప వేరే ఆలోచన మీకు లేదు. ఇప్పుడు ఈ పరిపాలన సక్రమంగా జరుగుతుందని చెప్పి ప్రజలు అనుకుంటుంటే మీరు ఏదో చేద్దాం అనుకున్నారు. కానీ మీకు ఒక మీకు మీకు అడ్డకట్ట ఎలాగేశారంటే పవన్ కళ్యాణ్ గారు సరిగ్గా మూడున్నర గంటల పాటు నాలుగు వీడియో క్లిప్పులు రిలీజ్ చేశారు. ఒక్క వెధవకు కూడా నిజంగా అన్ని మొత్తం విని ఏదైనా సమాధానం చెప్పారంటే ఒక్కడు లేదు. అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు, దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు. కాబట్టి వక్రీకరించడం మానేయండి. పవన్ కళ్యాణ్ గారు ఇదివరకే ఛాలెంజ్ చేశారు, దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వేదిక మీదకి రండి, ఏం మాట్లాడాలన్నా మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు వెనకతల మనిషిని తీసుకురాకుండా నేనే సమాధానం చెప్తానని ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ స్వీకరించలేని ఒక ఆడంగి మనిషిలా కనబడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. నాకు నిజంగా ఉంటే దమ్ము ఉంటే కమాన్ ఓ రండి, ఒక డేట్ పెట్టండి, పబ్లిక్ మీడియా ముందుకు వద్దాం, మీరేం చేశారో మేమేం చేశారో తెలుసుకుందాం. మీరు ఇంట్లో బాబాయ్ చచ్చిపోతే లేదు, ఇందాక అంబటి రాంబాబు అంటున్నాడు అడ్డంగా దొరికిపోయారు చంద్రబాబు నాయుడు గారు ఆ కేసులోని అని. మరి మరి మీరేం చేశారు? అడ్డంగా ఐదేళ్ళు ఉన్నారు కదా మీరు. అప్పుడేం చంద్రబాబు నాయుడు గారితో లాలూచి పడ్డారా మీరు? ఎందుకు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? Polavaram we will complete ninety nine two thousand nineteen అన్నాడు, ఇంకో టూ థౌజండ్ ట్వంటీ టూ అన్నాడు. నైన్టీన్ లేదు, ట్వంటీ టూ లేదు, ఏమీ లేదు, అసలు అటు అలాగా ఉంది. మొత్తం నాశనం చేస్తారు. డబ్బులు తినడం తప్ప వేరేదేం చేత కాదు. మీకు ఫస్ట్ థింగ్ రివ్యూలు చేయడం చేత కాదు, రివ్యూలు రివీల్ చేయడం చేత కాదు. ఇప్పుడు రివ్యూలు జరుగుతున్నాయి నిరంతరం, క్షేత్రస్థాయిలో పనులు జరుగుతున్నాయి. మీరు అధికారులు పాడు చేశారు. ఇవాళ కూడా నేను చాలా ఓపెన్గా చెప్పగలుగుతాను, చాలా దిక్కులు ఏంటంటే మీరు పాడు చేసిన దాన్ని బాగు చేయడానికి టైం పడుతుంది. ఒక ఉదాహరణ చెప్తాను నేను. విశాఖపట్నంలో ఒక ఈట్ స్ట్రీట్ ఉంది, ఫుడ్ కోర్ట్ ఉంది. ఆ ఫుడ్ కోర్ట్లో డబ్బులు ఇదివరకు ఉన్న వైసీపీ తాలూకా మనుషులకి వెళ్తున్నాయి. ఈ రోజు కూడా మున్సిపల్ కార్పొరేషన్కి రావడంలా. ఆల్రెడీ మేయర్ గారు నిర్ణయం తీసుకున్నారు. త్వరలో అటువంటి అరాచకాలు అన్ని అన్ని జిల్లాల్లోనే అన్ని నియోజకవర్గాల్లో సరి చేసుకొస్తాం. ఎవరు తప్పు చేసినా సరే.
క్షమించే పద్ధతి ఉండదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను తప్పు చేసినా సరే శిక్షించండి, ప్రశ్నించండి అని. కాబట్టి అందరు ఎమ్మెల్యేలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఒక వార్నింగ్ ఏంటంటే, తప్పు చేస్తే మీకు శిక్ష పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే అధికారులు కూడా మీ పరిధి దాటి మీ మీరు డెఫినెట్ గా ఎమ్మెల్యేకో ఎంపీకో ఎవరికో ఊడి మంత్రికో ఊడిగం చేస్తే మీ ఉద్యోగాలు పోతాయి, మీరు జైల్లో ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి.